Snow Music Studio.
ఈరోజు మేయర్కు వ్యతిరేకంగా అవిశ్వాసంలో 20 మంది పాల్గొనడం జరిగింది. 20కి 20 మంది కూడా ఆమెకు అపోజిషన్గా ఓటేయడం జరిగింది. నెక్స్ట్ ఎప్పుడైతే డేట్ కలెక్టర్ గారు ఇస్తారో ఆ రోజు శాంతి కోటేష్ గారిని మేయర్గా ఎన్నుకుంటాం మేము.
ఇవాళ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్పై అంటే నాపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. ఇవాళ దానికి సరే అది పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ నేను స్వీకరిస్తున్నాను. ఏంటంటే మెయిన్గా ఒకటి నేను కోరుతున్నాను, ఇవాళ ఉన్న లోపల కూర్చున్న కార్పొరేటర్స్ ఏదైతే బీఆర్ఎస్ కార్పొరేటర్స్ ఉన్నారో మరి వాళ్ళు ఏ పార్టీకి సంబంధించి ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారని మేము కోరుతున్నాము. ఇవాళ ఏ పెద్ద పెద్ద మనుషులతో కొంతమందితో సపోర్ట్ తీసుకుంటున్నారు. ఇదే సుధీర్ రెడ్డి మన కాంగ్రెస్ నుంచి ఇవాళ మనకి ఇక్కడ కనిపిస్తుంది. సుధీర్ రెడ్డి మా దగ్గర బీఆర్ఎస్లో ఉన్న ఎక్స్ ఎమ్మెల్యే ఇవాళ కాంగ్రెస్లో జాయిన్ అయ్యి అదే సుధీర్ రెడ్డి ఇప్పుడు అక్కడ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు. మరి ఈ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ కలుపుకొని ఏం చేస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. ఇవాళ నా పైన అవిశ్వాస తీర్మానం పెట్టడానికి నేను వాళ్ళని రీజన్ ఏంది అని అడుగుతున్నా. నా పైన ఎక్కడైనా కరప్షన్ ఉందా? పోనీ నా పైన ఏమైనా కేసెస్ ఉన్నాయా? నేను ఎక్కడన్నా ఎవరి దగ్గరన్నా నేను ఏమైనా పైసలు తీసుకున్నానా? పోనీ మున్సిపల్ ఆఫీస్లో ఏమైనా మోసాలు చేశానా? ఇవాళ లోపల కూర్చున్న కార్పొరేటర్లు ఏదైతే 19 మంది కార్పొరేటర్లు ఉన్నారో వాళ్ళ పైన ఎంతమంది పైన ఎన్ని కేసులు ఉన్నాయి? మరి ఇదే డిప్యూటీ మేయర్ పైన దాదాపు 20 కేసులు ఉన్నాయి. మరి ఎందుకు ఆ డిప్యూటీ మేయర్ పైన ఇవాళ పీడీ యాక్ట్ బుక్ చేయట్లేదు? అంటే వాళ్ళు ఎన్ని కేసులు, ఎన్ని మోసాలు చేయని, ఎన్ని కబ్జాలు చేయని, ఏమన్నా చేయని పట్టించుకోదా గవర్నమెంట్? ఇవాళ అందులో కూర్చున్న మేక లలితా యాదవ్ ఆమె పైన లిటరలీ షోకాస్ నోటీస్ వచ్చింది. మరి ఆ షోకాస్ నోటీస్ ఎక్కడ పోయింది? ఇదే శాంతి కోటేశ్వర దగ్గర పైన షోకాస్ నోటీస్ వచ్చింది, ఇదే పల్లి రోజా శ్రీనివాస్ పైన షోకాస్ నోటీస్ వచ్చింది. మరి వీళ్ళ ముగ్గురు ఓట్లు ఎట్లా కంటిన్యూ చేస్తున్నారు? ఇదే ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు అలాగే సురభివాన్ ఎమ్మెల్సీ గారు ఎక్స్ అఫీషియల్ రిజిస్టర్ చేసుకున్నారు, వాళ్ళ ఓట్లు ఎట్లా కన్సిడర్ చేయరు? ఇవాళ నేను ఇక్కడ ఏదైతే కార్పొరేటర్స్ ఉన్నారో ఒకప్పుడు అదే కార్పొరేటర్స్ గుడిసెలలో ఉన్నోళ్ళు ఇవాళ ఎట్లా సంపాదిస్తున్నారు? వాళ్ళ పర్సనల్ బిజినెస్ ఏంది? మెయిన్గా వాళ్ళు చేసేది ఏంటంటే భూ కబ్జాలు, దందాలు ఇవి చేస్తున్నారు. ఇవన్నీ నేను అడ్డుపడుతున్నాను, చెయ్యనీయట్లేదు అనే ఒకే ఉద్దేశంతో ఏదైతే ఒక ల్యాండ్ గ్రాబర్ని మనం మేయర్గా చేసుకుంటే మన ల్యాండ్లన్నీ సంపాదించుకోవచ్చు అనే ఒకే ఉద్దేశంతో ఇవాళ ఒక ల్యాండ్ గ్రాబర్కి మేయర్ పీఠం ఇవ్వాలని ట్రై చేస్తున్నారు. ఇవాళ నేను యాజ్ ఎ మేయర్గా వచ్చినప్పటి నుంచి జవహర్ నగర్ ఎంత డెవలప్మెంట్ అయిందో మీ అందరు గమనిస్తున్నారు. ఇవాళ మనం నిల్చున్న ఇదే CC road, double divider road ఎవరు వేయించారు, ఎవరి హయాంలో అయిందో మీరందరు గమనిస్తున్నారు. నేను కార్పొరేటర్స్కి రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, తెలివి తెచ్చుకోండి, డెవలప్మెంట్ పైన పడండి అమ్మ, పైసల పైన కాదు. నేను కమర్షియల్ వాళ్ళని నేను ఎంటర్టైన్ చేయను, సపోర్ట్ చేయను. మీరు అవిశ్వాసం పెడతారా పెట్టండి, మీరు ల్యాండ్లు చేసుకుంటారా చేసుకోండి, అవి నాకు సంబంధం లేదు. నేను ఒకటే పోరాడతా, యాజ్ అ మేయర్గా నేను ఉండాలని కోరుతున్నా. మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అఫీషియల్స్ వాళ్ళ పైన యాక్షన్ తీసుకోవాలి. ఇదే డిప్యూటీ మేయర్ పైన మరి 20 కేసుల పైన ఎంక్వైరీ చేయాలని కోరుతున్నా. ఇదే షోకాస్ నోటీసులు వచ్చిన ముగ్గురు కార్పొరేటర్స్ పైన కూడా ఎంక్వైరీ చేయాలని కోరుతున్నా. మెయిన్గా కండువా కప్పుకొని పార్టీని మోసం చేయొద్దు అని కోరుతున్నాను. ఏ పార్టీలో ఉంటే అదే పార్టీకి బరాబర్ సపోర్ట్ చేయండి అని కోరుతున్నా. ఇలా మేకతోలు కప్పుకున్న పులిల లెక్క వెంటబడొద్దని కోరుతున్నాను.